Hi guys, Akhanda Thandavamu release teaser మళ్ళీ వచ్చింది. అంటే మొన్న ట్రైలర్ వచ్చింది, ఇప్పుడు ఒక నిమిషం పన్నెండు సెకండ్ల టీజర్ వచ్చింది. ఒకసారి టీజర్ చూద్దాం. టీజర్ చూసినాక నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటా. చలో.
భారత్ని కొట్టాలంటే అక్కడి మూలాలను అడ్డం పెట్టుకుని కొట్టాలి.
ఓకే. ఓహో, త్రిశూలం సంపి వాడేసిండు. హా? ఏ- ఏ- A- ఏమన్నాడు?
Where there is a man, parallel there is a God. Be brave. Where there is a man, parallel there is a God. Be brave.
Where there is a man, parallelly there is a god. Be brave. జై బాలయ్య. సంపి వాడేసినావు. అయితే ఒకసారి అది చూసినప్పుడు ఈ బ్యాక్ జనాలను చూడండి. ఇక్కడ వీళ్ళందరూ ఆ లోకల్స్. ఈ దాంట్లో మా జూనియర్ ఆర్టిస్టులు ఇక్కడ ఒకరు, ఇక్కడ ఒకరు, ఇక్కడ ఒకరు ఉన్నారు మన జూనియర్ ఆర్టిస్టులు. సో వీళ్ళకి అర్థం కాదు, అంటే వీళ్ళకు బేసిక్గా వీళ్ళకి హిందీ వస్తుంది, ఈయన చెప్తున్నది ఇంగ్లీష్ డైలాగు. తెలుగు మాట్లాడినా వీళ్ళకి తెలుగు అర్థం కాదు. ఉమ్, బాలయ్య కానీ పవర్ఫుల్ డైలాగ్. మళ్ళీ ఆ బోయ అదేంది ఆ గుహలకు వచ్చేసిండు. ఆ ట్రైలర్ వన్లో కూడా ఈ గుహనే చాలా ఇంపార్టెంట్. అంటే నాకు తెలిసి అది ఇంటర్వెల్ బ్యాంగ్ ఉండొచ్చు హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నా నేను. చూద్దాం. మ్మ్.
నా
వా- ఏంది నంది. ఓకే, త్రిశూలంకి నంది పెట్టి చాలా బాగా డెకరేట్ చేశారు త్రిశూలం అయితే. అది చూడండి ఒకసారి థియేటర్లో ఈ షాట్ వస్తే ఎట్లా ఉంటుంది, అంత పెద్ద స్క్రీన్లా ఇట్లా ఈ షాట్ అంటే త్రిశూలము నంది వస్తే. ఉమ్, బోయపాటి
నాన్నా.
ఆ, ఉమ్. ఏంటి వీళ్ళు ఇక్కడ ఉన్నారు, నేనేమో వీళ్ళని ఎత్తుకొచ్చిండు అనుకునండి అప్పట్లో ట్రైలర్ వన్ అంటే ట్రైలర్లా. ఓహో, అంటే వీళ్ళు మనోని ఆది పినిశెట్టి బ్యాచ్ అయినా మేబీ ఉండొచ్చు, ఆది పినిశెట్టి బ్యాచ్ ఉండొచ్చు. ఏంది ఏమో చేస్తున్నాడు, ఏంది టిన్ టిన్. ఆ, బా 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 ఈ షార్ట్లు హైలైట్ ఉన్నాయి బాబు. ఆ? ఇది ఎందుకు ఆగుతలే అసలు ఇది? ఈ షార్ట్ అయితే హైలైట్ ఉంది యాక్చువల్గా, భలే ఉంది కదా. పెద్ద థియేటర్లో చూస్తే, అంటే పెద్ద స్క్రీన్లో చూస్తే ఓ రేంజ్లో ఉంది అది షార్ట్.
కొండల్లో తొండలు పట్టుకుని తిని బ్రతికే మీరెక్కడా?
మా అబ్బా, కొండల్లో తొండలు పట్టుకొని తినే మీరెక్కడ, ప్రతి కొండని క్షేత్రంగా మార్చి పూజించే మేమెక్కడ.
ప్రతి కొండని క్షేత్రంగా మార్చి పూజించే మేమెక్కడా?
అమ్మో బాలయ్య భలే, అంటే డైలాగులు బాలయ్య తర్వాతనే ఎవరైనా, కానీ ఈ డైలాగ్ రాసింది మాత్రం బాగుంది. అంటే నాకు ఇప్పటివరకు చూస్తే ఆ ట్రైలర్ కన్నా ఇదే బెటర్గా ఉంది నాకు తెలిసి. దానికన్నా ఇది పెట్టింటే ఇంకా బాగుండేనేమో. అంటే ముందు చూద్దాం ఎట్లా ఉంటుందో. ఓకే, మళ్ళీ సేమ్ సెట్. అంటే ఇది చాలా ఇంపార్టెంట్ సీన్ ఉందబ్బా, ఒక్కసారి చూద్దాం. అబ్బా ఇది చూడండి, భలే ఉంది కదా ఇది. త్రిశూలంని కొడితే త్రిశూలంని కొడితే ఏంటిది? ఓకే బా, ఇవన్నీ ఏంటి పుర్రెలేనా ఇవన్నీ? పుర్రెలు ఇవన్నీ. ఏది ఒక్కసారి చూడండి. మనోడు మనోడు ఇది ఏకే ఫార్టీ సెవెన్ అనుకుంటా. దీని మీదకి దిగి ఏకే ఫార్టీ సెవెన్ పట్టుకొచ్చిండు. బా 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 బా, ఇది కొత్త షాట్ నాకు తెలిసి, ఇది కొత్తగా ఇన్వర్ట్ ఇన్వర్ట్ చేసిన షాట్ ఇది. నేను ఇట్లా ఈ షాట్ ఇట్లాంటి షాట్ ఎక్కడ చూడలేదు. ఏకే ఫార్టీ సెవెన్ పట్టుకొని వస్తుంటాడు బాలయ్య, త్రిశూలం వెంటికి కొట్టి వాడేస్తే వచ్చి వానికి త్రిశూలం గుచ్చుకుంటుంది, అప్పటికి వాడు కాల్వాడు. బట్ థియేటర్లో ఈ షాట్కు ఉంటుంది నెక్స్ట్ ఒక రేంజ్లో రెస్పాన్స్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా నేను. ఎస్, గద పట్టుకున్నాడు, గదతోటి కొట్టి పడేసిండు. ఆ బాబా ఇక్కడ చూడు హనుమంతుడు. బాలయ్య కూడా మ్యాక్సిమం అంటే యాజ్ it ఈస్గా పోజ్ చేయనీకి ట్రై చేస్తున్నాడు బాలయ్య. భలే ఉంది అబ్బాయి ఈ షాట్ మాత్రం, ఈ షాట్ మాత్రం భలే ఉంది. ఆ బాహుబలి చూసిన తర్వాత ఇట్లాంటి షాట్లు నిజంగా చాలా బాగున్నాయి, మస్తుంది. అంటే యాక్చువల్గా బాలయ్య ఆ పర్సనాలిటీకి ఫైట్లు సూట్ అవుతున్నాయి బాగా. పర్సనాలిటీ బాగా పెరిగింది కదా, ఈ పర్సనాలిటీకి ఎంతమంది అయినా కొట్టొచ్చు అనేది ఫైట్లు సూట్ అవుతున్నాయి, హండ్రెడ్ పర్సెంట్ సూట్ అయి సూట్ అవుతున్నాయి.
ఓకే, సో ఆ ట్రైలర్ ఉండే కదా, ఆ ట్రైలర్ కన్నా ఇది రిలీజ్ టీజర్ ఇదే బాగుంది దానికన్నా. అప్పుడు ఆ రెండు నిమిషాల దానికన్నా ఈ వన్ అండ్ హాఫ్ మినిట్ ఇది రిలీజ్ చేసింటే నిజంగా మార్కెటింగ్కి నెక్స్ట్ లెవెల్గా స్ట్రాటజీ ఉంటుండే. కావ అంటే డైలాగులు కూడా భలే ఉన్నాయి. దాంట్లో రెండు డైలాగులు పెట్టిండు. కాకపోతే ఏంటంటే ఆ ఏరియా ఏది ఆ గుహ లాంటిది ఉన్నది, ఆ ఇంటర్వెల్ బ్యాంగ్ ఉన్నట్టుంది, అది మెయిన్ ఏరియా, ఎక్కువ ఫోకస్ ఆడనే ఉంది. యా, ఇదైతే బాగుంది, డైలాగ్ కూడా బాగుంది అండ్ బాలయ్య గెటప్ బాగుంది. త్రిశూలం అయితే చాలా బాగుంది. త్రిశూలం ముందల నంది అంటే ఆ షార్ట్ చూస్తే థియేటర్లో ఆ పెద్ద స్క్రీన్లో చూస్తే ఎట్లా ఉంటుంది అనేది నేను ఊహించుకోగలుగుతున్నా. చాలా బాగుంటుంది పెద్ద స్క్రీన్లో. ఇక్కడ చిన్న స్క్రీన్లోనే ఇట్లా ఉంది అంటే డైలాగులు రెండు డైలాగులు పెట్టిండు, భలే పెట్టిండు. కాకపోతే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆ బ్యాక్ సైడ్ ఆ జూనియర్ ఆర్టిస్ట్లే కొంచెం డిఫరెంట్గా ఉన్నారు. బట్ స్టిల్ అక్కడ షూటింగ్కి లొకేషన్కి వెళ్ళినట్టున్నారు, అక్కడ అక్కడ వాళ్ళని తీసుకున్నారు. బట్ ఓవరాల్గా బాగుంది. ఇది మంచి స్ట్రాటజీ ఇది చెప్పాలంటే. ఎందుకంటే కొంచెం ఆ ఆ ట్రైలర్ తోటి చాలామంది డిసప్పాయింట్ అయ్యారు. నేనే కాదు చాలామంది, ఇంకా ఎప్పుడు చూసినట్టే అదే ఉంది కదా అని డిసప్పాయింట్ అయ్యారు. దీనిలో డైలాగులు తర్వాత ఆ లాస్ట్ షాట్ ఎస్పెషల్లీ ఆంజనేయుని షాట్ అయితే హైలైట్. అంటే ఆ బ్యాక్ ఆకాశంలో ఆంజనేయుడు వచ్చే షాట్ అయితే హైలైట్. ఆ త్రిశూలం ఇక చెప్పలేము, ఇవన్నీ బాలయ్య థింగ్స్ ఇవి. ఇంకా జై బాలయ్య, బాలయ్యనే చేస్తాడు ఇట్లాంటివన్నీ, వేరేళ్ళు చేయలేరు. ఆడు ఏకే ఫార్టీ సెవెన్ పట్టుకొని వస్తూ ఉంటాడు, అప్పటి వరకు ఆ త్రిశూలం వచ్చి పొడిచి పడేస్తుంది. సో ఇది గైస్ నాకైతే నచ్చింది. మీకు ఎట్లా ఉంది అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ రాయండి. Take care, bye.